కలకాలం కాపాడు జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం.
మున్సిపల్ ఫ్లోర్ లీడర్ శ్రీమతి చిత్తారి పద్మారావు అందరికీ ఈ వేదిక ద్వారా తెలియడం కోసం కృష్ణ గారు మున్ముందు ఈ కమిటీ ద్వారా చేపట్టబోయేటువంటి వివరించాల్సిందిగా కోరుతాం. సహకరిస్తున్న సోదరుడు ప్రణయ్. ఈ ప్రాంతంలో మెరుగైనటువంటి క్రీడాకారులు ఉన్నారు, కానీ సరైన వసతులు లేక వెనుకబడిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఆర్థిక వ్యవస్థ, సరైనటువంటి గ్రౌండ్ లేకపోవడమే ఇందుకు నిదర్శనం.
ఏంటంటే మన మినిస్టర్ గారు, నేను నా అనుభవం నుండి ఒక 20 ఏళ్ళ బట్టి ఆడుతున్నా. ఇప్పటి వరకు ఏ మినిస్టర్ కానీ ఎమ్మెల్యే గారు కానీ ఇలాంటి ప్రోగ్రాం ఎక్కడా చేయలేదు. అంటే ఒక నియోజకవర్గ స్థాయిలో నుంచి వెళ్ళి మొదలు పెట్టుకొని మన నేషనల్ స్థాయి కూడా ఎదగాలనే ఉద్దేశాన్ని తీసుకొచ్చి ఈరోజు ఇలాంటి సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
గతంలో 2012 కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 200 కోట్లు శాంక్షన్ చేసి నూతన క్రీడా విధానాన్ని చేయడం, ప్రతి మినీ స్టేడియం ఒక ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ ఒక మినీ స్టేడియం ఏర్పాటు చేయాలనే ఒక సంకల్పంతో అప్పుడు నిర్ణయించారు. దాని ద్వారా కొంత అధికారులే కావచ్చు, ఇంజనీరింగ్ వ్యవస్థ అప్పుడు కొంచెం లోటు సమన్వయం లేక ఆ 200 కోట్లు మనము యూటిలైజ్ చేసుకోలేక ఆ తర్వాత అవి వేరే స్కీమ్లకు డైవర్ట్ కావడం జరిగింది. అలాంటి డైవర్షన్ కాకుండా ఇప్పటికైనా మనం మంత్రి గారికి ఒక రిపోర్ట్ ఇచ్చి తను రాష్ట్ర స్థాయిలో ఒక కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి రాష్ట్రంలో ఒక కాన్స్టిట్యూషన్ కాకుండా రాష్ట్రంలో కూడా క్రీడాకారులకు ఏ విధంగా మనకు అవకాశాలు కల్పించవచ్చు, దానికి ఒక డిబేట్ నిర్వహించి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి ఇస్తున్నట్టు 30 కోట్లు కాకుండా అప్పుడు ఏ విధంగా గత ప్రభుత్వం నెలకొల్పిన 200 కోట్ల 300 కోట్ల ఎంతైతే బడ్జెట్ అలొకేషన్ అయ్యే విధంగా తాను ముఖ్యమంత్రిని ఒప్పించి మన క్రీడాకారులందరికీ క్రీడా సమాజానికి న్యాయం చేస్తానని వారిని కోరు.
164 గ్రామాలని husnabadh కలిపితే 165 గ్రామాలు. 165 గ్రామాలల్లో ఒక పండగ వాతావరణం, ప్రతిరోజు ఆటలు ఆడాలి. ఆసక్తి ఉన్న వాళ్ళు పాటలు చదువులల్లో ముందుకు రావాలని మన
ఈరోజు యువత మందు వైపు, చెడు అలవాట్ల వైపు పోవద్దు. నా husnabadh కాన్స్టిట్యున్సీలో ఉన్న యువత చాలా ఆరోగ్యంగా, పటిష్టంగా ఉండాలి, వారి యొక్క ఆలోచన విధానం కూడా బాగుండాలి అని చెప్పేసి అనే ఆలోచనతోని, దృఢ సంకల్పంతో ఇవాళ ఇలాంటి ప్రోగ్రాం చేసుకోవడం జరిగింది మన మంత్రి గారు.
ఆట అనేది కూడా చాలా పెద్ద ఆట, ఆట అనేది కూడా చాలా పెద్ద ఆట. ఆట ఆడితే ఆరోగ్యంగా ఉంటాం, ఆట ఆడితే అవతల వ్యక్తులు మనం గౌరవంగా ప్రేమగా చూస్తాం. అంటే ఆటల వల్ల చాలా పెద్ద మనం ఒక ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, a sound body in a sound mind అని. అంటే ఒక ఆరోగ్యవంతుని శరీరంలో ఒక ఆరోగ్యంగా ఉండేటువంటి మైండ్ ఉంటుంది. అంటే మనం చెప్పాలంటే ఆట ఆడితే ఒకప్పుడు మన గ్రామీణ పనులలో ఈ ఆటలు ఉండే, వడ్లు దంచుడు, నీళ్ళు చేసుడు, తౌటం పెట్టుడు, మూట కొట్టుడు, అవన్నీ ఆటలల్లో సంబంధించిన పనులే. ఇవాళ అవన్నీ ఏం చేస్తాను, అవన్నీ ఎక్సర్సైజ్ పేరు మీద తర్వాత మనం ఆ పనులు చేస్తాను. ఆ పనులను ఎక్సర్సైజ్ టైం మార్చేసింది, ఫిజియోథెరపీ దిక్కు అయిపోయింది. అది డాక్టర్లు చేయాల్సిన పనులు అయిపోయినాయి. అప్పుడు ఒకప్పుడు మన గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం చేసే కాడ, తోటలు పెట్టే కాడ ఆ పనులు ఉంటుండే. ఇవాళ అది మనకేమైపోయిందంటే అవి ఎక్సర్సైజ్ చేయాలి అనేటువంటి కార్యక్రమంగా వచ్చింది. హుస్నాబాద్లో ఓ మినీ స్టేడియం ఒక పోటెంగానే టైంలో స్టార్ట్ అయింది. అందులో ఇండోర్ షటిల్ బ్యాడ్మింటన్ కొంత స్టార్ట్ అయింది. అది కూడా కొద్దిగా రిపేర్ వచ్చింది. అది కూడా ఈ మధ్యనే రిపేర్ చేసి ఆటగాళ్లకు, క్రీడాకారులకు అప్పచెప్పాలనే ప్రయత్నం జరుగుతుంది. అది తొందరగా ఈ వారం 10 రోజుల్లో చేస్తాం. నేను సర్పంచ్ ఉన్నప్పుడే ఒక స్విమ్మింగ్ పూల్ తయారు మంజూరు చేయించాం 25 లక్షలతోని. ఆమె మన దండోల రాజలక్ష్మి ఇప్పుడు అప్పుడు టీఆర్ఎస్లో చాలా నేషనల్ స్థాయికి పదవులలో పోయింది. ఆమె కూడా దాని కాంట్రాక్టర్గా మేము ముగ్గురు కూడా చూసినాం. తర్వాత పని అయిపోయింది. ఆ స్విమ్మింగ్ పూల్ మళ్ళీ మంజూరు చేయించి husnabadh యువకులకు, husnabadh క్రీడాకారులకు ఇప్పుడు చెర్ల కొడుతున్నారు. ఇంకా ముఖ్యంగా ఈ కమిటీ ప్రతి వ్యక్తికి ఈ husnabadh నియోజకవర్గంలో 165 గ్రామాలలో ఎల్లకాలం ఆటలు ఆడుకునేటట్టు, ఆటలు మనకు పాడుకునేటట్టు, ఆరోగ్యంగా ఉండేటట్టు, వాళ్ళకు మంచిగా చదువుకొని వాళ్ళ భవిష్యత్తులో ఉద్యోగాలు పోయేటట్టు.